హాయ్ అండి, welcome back to Peramananya YouTube channel. Friends, ఎక్కడికి వెళ్ళారని చూస్తున్నారా? ఇదేంటి అనుకుంటున్నారా? ఇది మాకు దగ్గరలో ఉన్న తారామతి బారాదరి అండి. ఇక్కడ చాలా functions, annual days, school functions, ఏమైనా ఇంకా జనరల్గా ఈవెంట్స్ ఉంటే ఇక్కడ చేస్తారండి. అందుకనే మేమైతే వెళ్ళామని ఇలా షూట్ చేసాము. ఎందుకు వెళ్ళాము ఏంటి అనేది వీడియో మధ్యలో చెప్తాను. ఒక పర్పస్ పైనే వెళ్ళాము. అయితే ఇక్కడ చూడండి, ఇంత పెద్ద హాలు, స్టేడియము అన్నీ ఉంటాయి. ఇక్కడ 1500 సీట్స్ ఆ పైన ఉన్నాయండి. పెద్ద స్టేడియం ఉంటుంది. మనకు ఏ అకేషన్స్ చేసినా ఇక్కడ చాలా బాగుంటుంది. అసలు పీస్ఫుల్గా ఉంటుంది. వెదర్ కూడా అంటే ఓపెన్ ఆడిటోరియం ఉంటుంది, బాగుంటుంది. తర్వాత ఇలా పైన కొండ పైన ఒక ప్రీ వెడ్డింగ్ షూట్స్ కానీ, పోస్ట్ వెడ్డింగ్ షూట్స్ కానీ, పిల్లల బర్త్డే షూట్స్ కానీ అలా చాలా జరుగుతాయండి ఇక్కడ ఈవెంట్స్. ఇది గవర్నమెంట్ది. అయితే మేము ఎందుకు వెళ్ళామంటే మీకు చెప్పేస్తాను చూడండి. మా చిన్న పాప annual day school function ఉండే అండి. ఈ వీడియో ఎప్పటి నుండో పెడదాం పెడదాం అనుకుంటున్నా కానీ అయితే ఇక్కడ నాకు ఒక డిసప్పాయింట్ అనిపించిన మ్యాటర్ జరిగింది. అందుకే నేను ఇంతవరకు పెట్టలేదు. కానీ అందరూ మీ పాప యాన్యువల్ డే ప్రోగ్రామ్ వీడియో పెట్టలేదని అడిగారు. అందుకనే ఇప్పుడు మళ్ళీ పోస్ట్ చేయాలనుకొని పోస్ట్ చేస్తున్నాను. అసలు ఏం జరిగింది ఏంటనేది కూడా వీడియోలో మీకు చెప్తాను చూడండి. చూడండి, ఇలా బయట అయితే ఇలా ఫోటోషూట్ కోసం ఇది అరేంజ్ చేశారు. ఈ చిన్న స్టేజ్. ఇదైతే పెద్ద ఆడిటోరియం అండి. లోపల మీకు చూపిస్తాను, వచ్చేయండి. సినిమా థియేటర్ లాగా ఉంటుంది, పెద్ద ఆడిటోరియం ఇక్కడ. ఈడ అంటే సంగీతము అలా అంటే డ్యాన్స్ ఉంటాయి కదా, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అలాంటివి జరుగుతాయి. ఇంకా మీటింగ్స్ ఏమన్నా ఉంటే పెద్ద పెద్ద IT meetings అనేవి జరుగుతాయి. చాలా పెద్ద హాల్ అండి. చూడండి, ఇటు రౌండ్గా తిరిగేసి వెళ్ళొచ్చు మనం, అందులోకి ఎటు నుండైనా వెళ్ళొచ్చు. చూడండి, ఎందుకు వెళ్ళామనేది అర్థమైపోయిందా? మా పాప, చిన్న పాప annual day function అండి, అందుకే వెళ్ళాము. చూడండి, అందరం అయితే వచ్చేసి చైర్లలో కూర్చుని పోయాము. ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ కాలేదు. డిన్ను హాయ్ చెప్పు అని చెప్తున్నా. లక్ష్మణ్ డిన్నుని ఎత్తుకున్నాడు. చూడండి, వాడు ఇట్లనే చూస్తుండు డిన్ను. అనన్య, నేను, శృతి ఇంకా అందరం కూర్చొని ఉన్నాము. అయితే చాలామంది పేరెంట్స్ వచ్చేసి ఆల్రెడీ కూర్చొని ఉండిపోయారు. ఇంకా ప్రోగ్రామ్ అయితే ఇంకా 5 to 10 మినిట్స్లో స్టార్ట్ అయిపోతుందని చెప్పారు. ఇంకా అందరం వచ్చి వెయిట్ చేస్తున్నాం అన్నమాట. పిల్లల్ని ఒకసారి చూద్దాం అనుకున్నాం కానీ పిల్లలు కూడా ఇంకా ఎవరిని చూపించలేదు మాకు. ఇంకా ఇప్పుడే అరేంజ్మెంట్స్ అనేవి స్టార్ట్ చేస్తున్నారు. చూడండి, మా పాప డ్యాన్స్ ఎలా చేసింది ఏంటనేది కూడా ఇందులో చూపిస్తాను. కానీ ఒకటే ఒక బాధ అనిపించింది అంటే ఈ ప్రోగ్రామ్ అంతా బాగానే ఉంది కానీ కొంచెం నాకు డిసప్పాయింట్ అయింది. అందుకనే వీడియో పెట్టాలనిపించలేదు. కానీ ఇప్పుడు మళ్ళీ పెడుతున్నా. అదే మధ్యలో ఇలా స్నాక్స్ అవి తినడానికని మళ్ళీ ఇలా బయటకు వచ్చేసాము.
ఇంకా మా ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే ముందు కూల్ డ్రింక్స్ తీసుకోమని చెప్పారు. అంటే విత్ ఫుడ్, అంటే యాన్యువల్ డే ఫంక్షన్లో పేరెంట్స్కి ఫుడ్ కూడా అరేంజ్ చేశారు స్కూల్ మేనేజ్మెంటు. అందుకనే ఇంకా బయటికి వచ్చి మళ్ళీ స్నాక్స్ అవటి ఇవటి తినడం, అలా కాసేపు రిలాక్స్ అయ్యామండి మధ్యలో. ఇంకా చూడండి, ఇక ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఫస్ట్ ఒక బాయ్స్ది, నర్సరీ బాయ్స్ది కరాటే ప్రోగ్రామ్తోనే అయితే స్టార్ట్ చేశారు. అయితే ఫస్ట్ ఈవెంట్స్ అంతా ఉంది, కాకపోతే నేను మొత్తం షూట్ చేయలేదు, ఎందుకంటే టైం ఎక్కువ అయిపోతుంది అనేసి. అయితే నాకు ఇది బాగా ఇంట్రెస్ట్గా అనిపించింది. చిన్న పిల్లలతో ఇలా కరాటే విన్యాసాలు చేస్తే చాలా బాగుంటుంది కదా. రెండు చైర్ల మధ్యలో ఒకటి ఏం పెట్టారో అది ఇట్లా ఒక స్టోన్ పెట్టారు, దాన్ని పగలగొట్టి పిచ్చేశారు. చూడండి, వాడు ఒకటే దెబ్బకు పగలగొట్టేశారు. నాకు ఇది బాగా నచ్చింది. చిన్నపిల్లలతో కరాటే విన్యాసాలు చేపిస్తే బాగుంటుంది కదా. కానీ మధ్యలో కెమెరామెన్స్ వాళ్ళు కొంచెం డిస్టర్బ్ చేశారు. అంటే మేము అందరం సిట్టింగ్ అయి ఉన్నాం కదా, ఎంత పైనుండి తీసినా కానీ కొంచెం వీడియో అనేది కొంచెం కవర్ చేయలేకపోయాము. అందుకంటే అందరు పేరెంట్స్ వీడియోస్ తీసుకోవడానికి ట్రై చేశారు కదా. ఎప్పుడైనా మన పిల్లలు ఏది చేసినా మనం ఫస్ట్ వీడియోస్ తీసుకోవడానికి ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాం కదా. చూడడానికి ఎక్కువ వీడియోలో చూడడమే అయిపోయింది. చూడండి, ఇద్దరు బాయ్స్తోని ఇంకా ఇలా విన్యాసాలు చేపించారు. అందుకని ఇది షూట్ చేశాను. మీరు వెయిట్ చేయండి, అన్నీ కూడా డ్యాన్స్ ప్రోగ్రామ్ వస్తుందండి. కాకపోతే మధ్యలో మధ్యలో పేరెంట్స్ అటు ఇటు లేవడం అది ఇది కొంచెం డిస్టర్బెన్స్గా అనిపించింది. బట్ పర్లేదండి, ప్రోగ్రామ్ అయితే చాలా బాగా జరిగింది. చూడండి, ఇప్పుడు నా నివన్య ప్రోగ్రామ్ అయితే వచ్చింది. అయితే ఏమైందంటే నివన్య పార్ట్నర్ అయితే రాలేదండి, ఆబ్సెంట్ అయ్యాడట ఫీవర్ వల్ల. అది మాకు తెలియదు ముందు. ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన తర్వాత నివన్య ఏంది సింగిల్గా ఉండింది అని అనుకున్నాం మేము. అయితే ఇంకా వాళ్ళ పార్ట్నర్ రాలేదని వాళ్ళ టీచర్ తర్వాత చెప్పారు నాకు. అయితే ఇంకా ఒక్కతే ఇంకా సింగిల్గా ఉన్నది మా పాప అండి, పార్ట్నర్ లేరు. ఇంకా మా లక్ష్మణ్కి అయితే చాలా బాగా అనిపించిందంట, నివి పార్ట్నర్ లేక చూసిపోతుంది, డ్యాన్స్ బాగా ప్రాక్టీస్ చేసింది. ఆమె ఫ్రంట్లో మిడిల్ వన్లో ఉండాల్సిన అమ్మాయి, అంటే ఫస్ట్ స్టార్టింగ్లో తనని పెట్టారు డ్యాన్స్ డైలీ ప్రాక్టీస్ చేసినప్పుడు. తన పార్ట్నర్ రాలేదని సడన్గా ఇంకా కొంచెం హైట్ ఉన్న పాపని తీసుకొచ్చి ముందే పెట్టేశారు. మాకు అది చాలా హర్టింగ్ అనిపించింది. ఇంకా వెనకాల పాపం తను కనిపించని కూడా కనిపించట్లేదు సరిగా. అందుకనే వీడియోలో నేను కొంచెం అప్సెట్ అయ్యాను. ఇంకా ఫోటో అంటే వీడియో డ్యాన్స్ మాస్టర్ సరిగా నిలబెట్టలేదు అనిపించింది నాకు. ఇందులో ఫీలింగ్ కొంచెం నర్వస్ అనిపించింది. ఇంకా వాళ్ళ నాన్నైతే మధ్యలోనే దింపేసుకుని వస్తాలే, పాపం ఒక్కతే చేస్తుంది కదా అని అనిపించింది. అదే పెద్దవాళ్ళు అయితే నేను ఒక్కదాన్నే చేయనని ఏడ్చేవాళ్ళు. కాకపోతే చిన్న పాప కదా, తనకు తెలియదు కదా. ఇంకా అయినా ఏ స్టెప్ కూడా మిస్ కాకుండా బాగా చేసిందండి, నాకు బాగా నచ్చింది. కాకపోతే అరేంజ్మెంట్ అనేది సరిగ్గా ఆర్డర్లో నిల్చోబెట్టలేదు అనే ఫీలింగ్ అనిపించింది. పాప ఆ పార్ట్నర్ లేకపోయినా మధ్యలో పెడుతుంటే కొంచెం అది వేరే ఉండేది. కానీ పాపం తను చూడండి సింగిల్గా అయిపోయింది. ఇదొక్కటే నాకు ఈ ప్రోగ్రాంలో డిసప్పాయింట్ అనిపించింది. ఏ ఒక్క స్టెప్ కూడా మిస్ చేయకుండా చాలా బాగా చేసింది కదా ఫ్రెండ్స్. మీరేమంటారు? మా పాప డ్యాన్స్ ఓకేనా, సరిగ్గా చేస్తుందా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
చూడు, సింగిల్ అయినప్పుడు కూడా ఏం టెన్షన్ పడకుండా, అదరకుండా బెదరకుండా చాలా చక్కగా డ్యాన్స్ చేస్తుంది కదా. వెనకాల ఫస్ట్ పాప కాకుండా మధ్యలో మిడిల్లో ఉన్న పాప మా పాప. అందుకే నాకు ఈ వీడియోలో పాప సరిగా కనిపించట్లేదని నేను హర్ట్ అయిపోయినాను. అంటే ఇది నిలబెట్టడమే సరిగా నిలబెట్టలేదండి డ్యాన్స్ మాస్టరు. అంటే లేట్ అయిపోయింది ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యేసరికి, కొంచెం హడావిడి అయిపోయింది, అందుకనే అలా అయిందో ఏమో మరి తెలియదు. మళ్ళీ దట్టు వాళ్ళ ఆమె పార్ట్నర్ కూడా రాకపోవడం కూడా ఒక మైనస్ పాయింట్ అయిపోయిందండి. చూడండి అక్కడ డ్యాన్స్ చేస్తుంది చిన్న పాప. అందరిలో మా పాపనే హైట్ చాలా తక్కువ ఉంటుంది తన క్లాస్లో. ఫస్ట్ హైట్ లెస్ పాప అంటే మా పాపనే చెప్పచ్చు, అందరికంటే పొట్టిగా ఉంటుంది. కానీ తననే అలా వేసేసరికి నేను చాలా డిసప్పాయింట్ అయ్యానండి. నాకు వీడియో అసలు షూట్ చేయాలని కూడా అనిపించలేదు. మధ్యలోకి వచ్చిన తర్వాత ఇంకా తీసేస్తే బాగుండు అనిపించింది. కానీ ఎంతైనా ఫస్ట్ ఏదైనా మెమొరీ అనేది ఉండాలి కదా, అది కొంచెం బాధ అయినా సంతోషమైనా ఏదైనా మెమొరీగా ఉండాలని మళ్ళీ చేశాను. చూడండి అందరిలో పాప ఎంత చిన్నగా కనిపిస్తుందో అసలు.